ఆది ఎందున్నవాడే నీ యొద్దకు వస్తే, హల్లెలూయా, ఆయన కలిపి చెరిపి బోధించడు. కలిపిన దాన్ని చెరిపిన దాన్ని తీసి అసలైన దాన్ని బోధిస్తాడు. ముక్కలు ముక్కలు కట్ చేసిన దాన్ని అన్ని వేరు చేసి ఆయన ఏం చేస్తాడు? జిప్సజిల్లో ఉన్న నిన్ను సరైన పిక్చర్ వచ్చేటట్టు చేస్తాడు ఆయన. హల్లెలూయా. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? బబులోన్లో ఉన్నాం, గందరగోళంలో ఉన్నాం, జిప్సజిల్లో ఉన్నాం. మనం తెలుసు కదా జిప్సజిల్ అంటే ఎలా ఉంటది. హల్లెలూయా. విడదీసి విడదీసిన మొక్కలన్నీ, విడదీసిన విడదీసిన మొక్కలన్నింటినీ ఆయన ఏం చేశాడు? దేవుని వాక్యం చెబుతుంది, యెహోవా ఊపిరి వాటిని అన్నింటినీ ఏం చేస్తుంది? సమకూరుస్తుందా లేదా? యెహోవా ఊపిరి వాటిని సమకూరుస్తుంది. వాక్యం ఎక్కడి వాక్యం ఎలా ఉన్నది, ఏ విధంగా ఉన్నది, దేవుడు ఏమై ఉన్నాడు, బాప్తిస్మం ఎలా ఉంది, ప్రభురాత్రి భోజనం ఎలా ఉంది. ఓ హల్లెలూయా. ఇవన్నిటినీ దేవుడు సరిచేస్తున్నాడు అంటారా? హల్లెలూయా. ఎందుకని సరి చేయాలి? సరి చేయబడకుండా మన దీపం వెలగబడదు. సరి చేయబడకుండా మనం పెండ్లి కుమారుని ఎదుర్కోలేం. సరి చేయబడకుండా పెండ్లి విందులోకి మనం వెళ్ళలేం. హల్లెలూయా. అందుకని వారు ఆశ్చర్యపోయారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఈరోజు అదే గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు. వారు అనుకున్నారు ఏదో కొత్తది బోధిస్తున్నారు ఏంటని, కానీ వారు బోధించేది కొత్తది కాదు. ఆయన బోధించేది ఏంటి? ఆది యందు ఉన్నదే. అవునా కదా? ఆది యందు ఉన్నదే ఆయన బోధిస్తున్నాడు. కానీ అది వారికి కొత్తగా ఉంది. ఎందుకు తెలుసా? ఆయన ఏమై ఉన్నాడు? ఆది అయి ఉన్న దేవుడు. ఆయన ఏమై ఉన్నాడు? ఆది అయి ఉన్న దేవుడు. ఆదియు అంతము ఎరిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఈ విషయాలు ఇండి ఇలా అనుకున్నారంట, ఇతనికి ఈ పాండిత్యం ఎక్కడొచ్చింది? హల్లెలూయా. ఎక్కడ చదువుకున్నాడు? ఇతనికి ఈ పాండిత్యం ఎవరిచ్చారు? హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఇతడు సహోదరులు మనతో లేరా? ఇతని తల్లిదండ్రులు మనతో లేరా? హల్లెలూయా. ఇతడు యోసేపు కుమారుడు కాడా? ఇతడు వడ్లవాడు కుమారుడు కాదా? హల్లెలూయా. వారు మనసులో ఉన్న డౌట్ ఒకరోజు ఆయన దగ్గరికి వచ్చి తేల్చేశారు కూడా. హల్లెలూయా. వారు అనుకున్నారు, నువ్వు ఎన్ని చెబుతున్నావు, నువ్వు అబ్రహాం కంటే ముందున్నావా? నువ్వు మోషే కంటే ముందున్నావా? హల్లెలూయా. అప్పుడు ఆయన అన్నాడు, అబ్రహాం కంటే నేను ముందున్నవాడని. హల్లెలూయా. మోషే కంటే నేను ముందున్నవాడని. అబ్రహాం నన్ను చూడాలనుకున్నాడు, అబ్రహాం నా దినాలు చూడాలనుకున్నాడు. హల్లెలూయా. ఆది ఎందున్న వాక్యమే బోధించడానికి నీ యొద్దకు వస్తే, ఆది ఎందున్నవాడే నీ యొద్దకు వస్తే, హల్లెలూయా, ఆయన కలిపి చెరిపి బోధించడు. కలిపిన దాన్ని చెరిపిన దాన్ని తీసి అసలైన దాన్ని బోధిస్తాడు. ముక్కలు ముక్కలు కట్ చేసిన దాన్ని అన్ని వేరు చేసి ఆయన ఏం చేస్తాడు? జిప్సజిల్లో ఉన్న నిన్ను సరైన పిక్చర్ వచ్చేటట్టు చేస్తాడు ఆయన. హల్లెలూయా. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? బబులోన్లో ఉన్నాం, గందరగోళంలో ఉన్నాం, జిప్సజిల్లో ఉన్నాం మనం.